హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ యొక్క వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో ఇది యాక్చువల్గా ఎప్పుడో చేయవలసింది, బట్ కొంత లేట్ అయితే అవుతున్నది. సో కానీ వెరీ ఇంపార్టెంట్ సెట్టింగ్స్ అండి. సో ఈ యొక్క సెట్టింగ్స్ అయితే ఖచ్చితంగా అయితే ఆన్ చేసుకోండి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. సో మనకు తెలిసిందే కదా ఇండియా పాకిస్తాన్ విషయం మనకి. సో కానీ ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కానీ మనకి ఏ పరిస్థితుల్లో అయినా సరే ఇది ఎంతగానో ఉపయోగపడేటువంటి సెట్టింగ్స్. సో యాక్చువల్గా అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయకూడదు అనుకున్నా, కాకపోతే ఏ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మనం మిస్ చేసేందుకు వీలు లేదు, మన వాళ్ళందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. అదే wireless and emergency alerts. So ఈ యొక్క సెట్టింగ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, నేను ముందుగా సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను. దీనికోసం Settings
Settings. Settings. Special. Digital. Spec battery. Safety and locate. Safety and emergency.
Settings open చేస్తున్న రైట్ సైడ్ చేసుకుందారండి. అక్కడ మీకు Safety & emergency దీని మీద ట్యాప్ చేయండి.
Emergency. Safety and emergency. Page. Unlabeled. Unlabeled. Quickly access emergency call page. Press the power button three times quickly to enter the emergency call page.
So
On. Switch. Disabled.
ఇవి నేను ఈ ఎమర్జెన్సీ సోర్సెస్ గురించి చెప్తాను, మీకు బ్రీఫ్గా చెప్పేస్తాను చూడండి. అంటే ఏంటంటే త్రీ టైమ్స్ మనము ఏదైతే పవర్ బటన్ ఉంటుందో ఈ యొక్క పవర్ బటన్ని మనం ప్రెస్ చేసినట్టయితే మనకి ఎమర్జెన్సీ అనేది కాల్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అంటే లైక్ మన విపత్ మన పోలీసు వారికి వెళ్తుంది అనమాట. సో ఇది మీకు తెలిసింది ఎలా టైంలో ఉపయోగించుకోవాలి ఏంటి అనేసి. లైక్ ఉదాహరణకి మనైనా ప్రమాదంలో గాయపడినప్పుడు కానీ ప్రమాదాల్లో ఉన్నప్పుడు ఇలాంటి టైంలో మనం చేయొచ్చు.
Emergency S O S. Automatically call for help when you enter the emergency call page.
So ఇది కాల్ పేజ్ మనకి ఆటోమేటిక్గా కాల్లో నుంచి వెంటనే వెళ్ళేలాగా మనం సెట్ చేసుకోవచ్చు.
Off. Switch.
ఇది ఆఫ్లో ఉండి ఇది ఆన్ చేసుకుంటే ఆన్ చేసుకోవచ్చు.
Emergency sharing.
So emergency sharing అంటే ఏం లేదండి, మన కాంటాక్ట్ మన ఇక్కడ ఈ కాంటాక్ట్లో ఉంటుంది కదా, మన కాంటాక్ట్ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఆ యాడ్ చేసుకున్న వాళ్ళందరికీ మనం ఎమ ఎమర్జెన్సీగా ఆ లొకేషన్ కానీ అవి షేర్ అయ్యేలాగా మనం షేర్ షేర్ చేయొచ్చు.
Emergency contacts. Not set.
Emergency contact నా సెట్, దీనిపైన క్లిక్ చేసి యాడ్ కాంటాక్ట్ పైన క్లిక్ చేసి మనం మన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరిదైనా సరే మీ ఇష్టం, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరు ఎవరైతే మీకు ఆదుకోగలరో లేదా హెల్ప్ చేస్తారో అనుకుంటారో వారి యొక్క నెంబర్ మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు.
Medic.
Info. Not set.
Okay, medical info అంటే ఇక్కడ మన మెడికల్ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఇచ్చుకోవచ్చు, ఆటోమేటిక్గా వాళ్ళకి షేర్ అవుతాయి.
About safety and emergency.
Okay, about safety or emergency దీని గురించి మొత్తం దీంట్లో ఉంటుంది.
Google Play Emergency Location Service.
So ఎమర్జెన్సీగా లొకేషన్ సర్వీస్గా ఉపయోగించుకోవచ్చు. దీని మీద ట్యాప్ చేసి
Unknown tracker alerts.
Unknown tracker, so ఎవరన్నా మనకు అన్నోన్ నెంబర్ అన్నోన్ ఎవరన్నా సరే ట్రాక్ చేస్తుంటే అది మనం ఇక్కడ చెక్ చేయొచ్చు.
Wireless emergency alerts.
Yes, దీని గురించి నేను ఇప్పుడు చెప్తాను. Wireless and emergency alerts దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Wireless emergency alert. Allow alerts. On. Switch.
So ఇది వైర్లెస్ అంటే ఎటువంటి ఇది లేకుండా డైరెక్ట్గా మన మొబైల్స్కి డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట అలర్ట్ అనేది. సో మనం గమనిస్తుంటాం ఈ మధ్యలో మనకి మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది, లేదా వర్షాలు పడుతున్నాయి, ఇలా మనకి మామూలుగా టెక్స్ట్ మెసేజ్ రూపంలో వచ్చేది ఇది ఇదివరకు కాలంలో, ఇప్పుడు కూడా వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఒక ఎమర్జెన్సీ అలర్ట్ లాగా, ఒక సైరన్ లాగా మనకి ఫోన్లో వస్తుంది, కోయి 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 అన్నట్టుగా. సో అక్కడ మనం ఓకే చేస్తేనే అది ఆగే విధంగా ఉందన్నమాట. సో ఆ విధంగా మనకి ఈ వైర్లెస్ అండ్ ఎమర్జెన్సీ అలర్ట్ అనమాట, అంటే అదే అనమాట. సో ఇది ఆన్ చేసుకోండి.
Alerts. Amber alerts. Child abduction emergency bulletins. On.
So ఇది కూడా ఆన్ చేసుకోండి.
Switch.
బై డిఫాల్ట్గా ఆన్లైన్ ఉంటాయి రెండు.
Test alerts. Receive operator tests and monthly tests from the safety alert system. On.
So safety alert system నుంచి మనకి ఈ టెస్ట్ అలర్ట్స్ ఏదైతే ఉంటాయో ఈ వీటిని ఆన్ చేసుకోవాలనుకుంటున్నారా, ఇది బై డిఫాల్ట్గా అయితే ఆఫ్లో ఉంటుంది.
Switch.
ఇది ఇది మెయిన్గా ఇప్పుడు ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకోండి. తర్వాత
Emergency alert history.
Emergency alert history దేనిపైన ట్యాప్ చేద్దాం.
Emerge. No previous alerts.
So no previous alerts అంటే ఇక్కడ నాకు ప్రస్తుతానికైతే ఇంతకుముందు అలర్ట్స్ వచ్చినట్టుగా ఏమీ లేవు. దాని రీజన్ ఒకటి నాకు చాలా వచ్చినాయి అంటే ఈ వర్షాల గురించి. సో వాటిని డిలీట్ చేశాను. ఎలా చేశానంటే ఇక్కడే మోర్ ఆప్షన్స్ తీసుకున్నాను.
More options. Button. Pop-up window. Settings.
ఇక్కడ ఇప్పుడు సెట్టింగ్స్ ఉంది, కానీ ఈ సెట్టింగ్స్తో పాటుగా మనకి డిలీట్ ఆల్ బ్రాడ్కాస్ట్ మెసేజెస్ అని చెప్పి ఉంటుంది ఇక్కడ. సో అప్పుడు డిలీట్ చేస్తే మనకి ఆ అలర్ట్ మెసేజెస్ అనేవి కూడా డిలీట్ అయిపోవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సెట్టింగ్స్ ఆన్ చేసుకోవడం ద్వారా మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో నేను ఎందుకంటే ఈ ఓన్లీ వైర్లెస్ అండ్ ఎమర్జెన్సీ గురించి చెప్తానని చెప్పి మిగిలిన కూడా ఎక్స్ప్లెయిన్ చేశానంటే సో అవి కూడా మీకు అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో నేను చేశాను. సో మిగిలినట్టుగా చూపించవచ్చు, బట్ మీకు ఈజీగా అర్థమైపోతుంది అనే ఉద్దేశంతోనే పూర్తిగా నేను చూపించలేదు. సో అది కూడా నాకు కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. బ్రీఫ్గా కావాలంటే మొత్తం పూర్తిగా ఈ సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ గురించి పూర్తిగా కూడా వీడియో చేద్దాం కావాలంటే. సో ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ సెట్టింగ్స్ నేను తెలియజేయాలనుకున్నాను కాబట్టి మీకు ఈ వీడియోలో తెలియజేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వాళ్ళటి ఈ వీడియో ఈ వీడియో మీకు అర్థమైంది మరియు ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. Thank you for watching this video. Jai Hind.